ఇక్కడ దేవుడు ఓటడిగినా తమిళులు ఇవ్వరు. మతం పేరుతో మాయ చేసే రోజులు ఇక పోయాయి. పెరియార్ నేర్పిన వాదనలు, అంబేద్కర్ చూపిన దారులు తమిళ ప్రజల మనసుల్లో వేర్లు నాటుకుపోయాయి. సినీ హీరోల ప్రభావం ఒక వరకు సరిపోతుంది. కానీ ఆ ప్రభావం దేవుడి పేరుతో రాజకీయం చేస్తే మాత్రం తమిళ్ సాయిల్ తట్టుకోలేదు. కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై సత్యరాజ్ ఘాటుగా స్పందించడమే ఇందుకు తాజా ఉదాహరణ. Pawan Kalyan ఇటీవల ఒక సభలో హిందుత్వం, భక్తి, ధర్మం వంటి అంశాల గురించి మాట్లాడారు. ఆయన్ని తలుచుకోవడమే కాదు, ఆయన మాటలు తెలుగు రాష్ట్రాల్లోని అనేక మందిని ప్రభావితం చేస్తాయి. కానీ అదే మాటలు తమిళనాడులోకి ప్రవేశించినప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే తమిళనాడు అన్న మాట వినగానే గుర్తొచ్చేది ద్రావిడ ఉద్యమం, పెరియార్ సిద్ధాంతాలు, అంబేద్కర్ భావజాలం. అక్కడ ప్రజల విశ్వాసాలు పూర్తిగా సామాజిక న్యాయంపై ఆధారపడి ఉంటాయి. ఇలాంటి సమయంలో తమిళ నటుడు సత్యరాజ్ ఇచ్చిన కౌంటర్ ఒక రాజకీయ ప్రకంపనలే రేపింది. ఆయన చెప్పిన మాటలు ఇవే: దేవుడి పేరుతో తమిళనాడులో రాజకీయాలు చేస్తే ఊరుకో. అంతటితో ఆగలేదు. పెరియార్ సిద్ధాంతాలను నమ్మిన మమ్మల్ని మీరు మోసం చేయలేరు. తమిళ ప్రజలు తెలివైన వారు. తమిళనాట మీ ఆటలు సాగవని అన్నారు. ఈ మాటలు నేరుగా Pawan Kalyan కు ఉద్దేశించిందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సత్యరాజ్ పేరును వినగానే మనకు బాహుబలి సినిమాలో కట్టప్ప గుర్తొస్తాడు. కానీ సినిమాలు మాత్రమే కాదు, ఆయన నిజ జీవితంలో కూడా ఒక ఉద్యమకారుడిగా, స్పష్టమైన అభిప్రాయాల వ్యక్తిగా గుర్తింపు పొందారు. పెరియార్ భావజాలానికి ఆయన చాలా సంవత్సరాలుగా అనుసరించి వస్తున్నారు. ఆయనకి మతపరమైన అంధవిశ్వాసాలంటే అసహనం. దేవుడు అనే భావనను విమర్శించడమే కాక ఆ భావనను ఉపయోగించి ప్రజలను మోసం చేసే రాజకీయంపై ఆయన ఎప్పటికీ గలమెత్తుతూనే ఉన్నారు. తమిళనాడు ప్రజలు రాజకీయంగా ఎంతో అవగాహన కలవారు. అక్కడ ఎవరైనా నటుడు అయినా సరే ప్రజలకు ఏవైనా వాగ్దానాలు ఇస్తే వారు ఆ వాగ్దానాలను బలంగా పరీక్షిస్తారు. సినిమా క్రైస్తవ ఓట్లు వేయడం అక్కడ తక్కువ. అందుకే అక్కడ రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి వారు రాజకీయాల్లోకి వచ్చినా పెద్దగా విజయం సాధించలేకపోయారు. ప్రజలు వాళ్ళ నటన, ప్రతిభను గౌరవించడమే కానీ రాజకీయంగా మాత్రం వారు ఆలోచించి ఓటేస్తారు. ఇక Pawan Kalyan విషయానికి వస్తే ఆయన హిందూ ధర్మంపై నమ్మకం ఉన్నవారు. కానీ అదే నమ్మకాన్ని తమిళ ప్రజలపై రుద్దాలని ప్రయత్నిస్తే అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే అక్కడ ప్రజలు మొత్తం కన్నా తత్వవేత్తల్ని, సామాజిక ఉద్యమాలను ఎక్కువగా నమ్ముతారు. వాళ్లకు దేవుడి కంటే సామాజిక సమానత్వం ముఖ్యమైంది. అదే విషయాన్ని సత్యరాజ్ స్పష్టంగా తెలిపారు. సత్యరాజ్ మాట్లాడిన పద్ధతి వ్యక్తిగతంగా ఎవరిని దూషించలేదు. కానీ భావజాలంగా ఒక గట్టి అడ్డుగోడలా నిలిచింది. ఇది వ్యక్తిగత వ్యాఖ్యలు కాదు, ఇది తమిళ ప్రజల భావోద్వేగాల ప్రతిఫలమే. ఆయన చెప్పిన ప్రతి పదం తమిళనాడు ప్రజల అభిప్రాయాల్ని ప్రతిబింబించింది. సందర్భాలో ఒక విషయం మనం గ్రహించాలి.
ప్రతి రాష్ట్రానికి తనదైన ఆత్మ ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రజలు ఏ నమ్మకాలపై జీవిస్తారో, వాళ్ళ జీవితాలకు ఏ భావజాలం ఆధారం అవుతుందో అర్థం చేసుకుని మాట్లాడితేనే నాయకత్వం నిలబడుతుంది. లేదంటే విమర్శల జ్వాల దహించేస్తోంది. పవన్ కళ్యాణ్ కు ఇది ఒక చిన్న గుణపాఠం కావచ్చు. సత్యరాజ్ మాటలు ఆయనపై ద్వేషంతో వచ్చాయనుకోవడం పొరపాటు. దానికి అది ఒక ప్రజాస్వామ్య గొంతు, తమిళనాడు ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడే నినాదం. ఎవరి నమ్మకాలను హింసించకుండా సామరస్యంగా పాలన చేయాలంటే ప్రాంతీయ భావజాలాన్ని గౌరవించాల్సిందే. ఈ సంఘటన ఒక్కటే కాదు, ఇది మన దేశంలో ప్రాంతీయ గర్వం, రాజకీయ వ్యూహాలు, మతపరమైన చర్చల మధ్య జరుగుతున్న సంఘర్షణకు నిదర్శనం. ప్రజల నమ్మకాలను, గౌరవాలను అర్థం చేసుకోకుండా రాజకీయం చేయాలంటే అది నడవదు. ముఖ్యంగా తమిళనాడులో అయితే అస్సలు నడవదు. ఎందుకంటే అక్కడ ప్రజలు ఎవరి మాటలను గుడ్డిగా నమ్మేవాళ్ళు కాదు. వాళ్ళ చేతిలో అక్షరం ఉంది, చైతన్యం ఉంది, చరిత్ర ఉంది. అదే విషయాన్ని సత్యరాజ్ ఈ దేశానికి మరోసారి గుర్తు చేశారు. ఇలాంటివే మరెన్నో రాజకీయ, సామాజిక విశ్లేషణలతో కూడిన కథలు మీకోసం తీసుకొస్తాం. నిజాల్ని నిర్భయంగా మాట్లాడే గొంతుల్ని మీరు మిస్ కాకూడదంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. మరి ఇలాంటి విశేష కథతో మళ్ళీ కలుద్దాం.